డెఫినెట్గా మీరు అన్నట్టు ఎన్నికల గెలుపు, ఎన్నికలు, ఓటములు, గెలుపులు, రాజకీయాలు, ప్రజా జీవితం. మీరు ఒక ఆఫీసర్గా, ఒక డాక్టర్గా ట్రైనింగ్ పొంది తర్వాత ఆఫీసర్గా మొట్టమొదటిసారి అప్పుడే ఇందాక చెప్పారు నాకు, అప్పుడు దాకా డాక్టర్లకు అనుమతి లేదు, యూపీఎస్సీ పరీక్ష రాసేది, తర్వాత మా సమయంలోనే వచ్చింది, సరిగ్గా అదే టైంకి నేను ఫస్ట్ బ్యాచ్లో I took the option అన్నారు. తర్వాత మళ్ళీ ఆ రంగాన్ని కూడా వదిలేసి రాజకీయాల్లోకి, తర్వాత ప్రజాసేవలోకి, తర్వాత డెమోక్రాటిక్ రిఫార్మ్స్ అని ఇవన్నీ చేస్తూ వచ్చారు. ఎప్పుడైనా నైరాశ్యం, వైరాగ్యం ఇవన్నీ వచ్చినాయా?
లేదు, నా అదృష్టం కొద్ది ఏంటంటే డెబ్భై నాలుగులో మీరు అప్పుడు ఆ సంవత్సరం ఆ సంవత్సరంతో పుట్టుంటారు మీరు, అప్పుడే నాకు స్థిరమైన నిర్ణయం వచ్చింది.
ముఖ్యంగా రాజకీయాల్లో? నేను
దేశం ప్రపంచం ఎందుకో గ్రామంలో ఉన్నప్పుడు ఏమీ తెలిసేది కాదు. పల్లెటూరులో ఏముంది అసలు, స్కూల్కి వెళ్ళటం రావటం తప్పితే అక్కడ పుస్తకాలు ఏం దొరికితే ఆ పుస్తకం చదివేవాళ్ళం. పేపరు, ప్రమదావనం, మరొకటి పుస్తకం, అంతకుమించి ఏం తెలియదు. డెబ్భై నాలుగు కల్లా నాకు ఒక స్పష్టమైన అవగాహన కలిగింది, మన దేశంలో ప్రజాస్వామ్యం స్వతంత్రం అనుకున్న ఫలితాలను ఇవ్వలేదు. ఇతర దేశాల్లో ఏం జరుగుతుందో చాలా గమనించడం అర్థం. కాబట్టి దీన్ని బాగు చేయటమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఒక క్షణం కూడా మారలా. తేడాల్లో ఏమిటంటే చాలా వేగంగా మారుతుందని నమ్మాను. వేగంగా మారకపోవటానికి లాజికల్ రీజన్స్ ఏం లేవు, కానీ మానవ సమాజం అనుకున్నంత వేగంగా మారదో చరిత్ర ఇప్పట్లనే అర్థమైంది. జీవితంలో నేర్చుకున్న అనుభవం ఏమంటే గత ముప్పై ఏళ్లలో అనుభవం అది.
అనుభవం నేర్పిందన్నారు.
నేను రాజకీయాల్లోకి వచ్చింది కూడా పది పదిహేను ఏళ్ళు లోక్సత్తా ఉద్యమం నడిపిన తర్వాత రాజకీయంలోకి వచ్చాను.
అవును,
రాజకీయంలోకి అసలు కావాలనుకోలే చాలామంది చెప్పినా కూడా, ఎందుకంటే రాజకీయంలో ఉన్న కష్టం నాకు తెలుసు. సమస్య అది. కానీ ఎప్పుడు ఆటగాళ్ళని మార్చడం కాదు, ఆట నియమాలు మార్చడం అన్నది నా స్లోగన్. కొన్ని సినిమాల్లో కూడా వచ్చింది అన్నమాట. కాబట్టి రాజకీయం అనేది ఫస్ట్గా నేను ఎప్పుడు ఆలోచించలే. ఒకనాడు సోనియా గాంధీ గారితో చర్చ చేస్తున్నప్పుడు ఎలక్ట్రల్ సిస్టమ్ మార్చడానికి we were this close. వివరాల్లోకి వెళ్ళటానికి సమయం లేదు, కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. ఆనాడు నాకు భావం కలిగింది, మనం ఒక స్థాయి వరకు చాలా మార్పులు తేగలుగుతున్నాము. అదృష్టం కొద్దీ ఈ దేశంలో చాలా మార్పులకు నేను దోహదం చేశాను. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు, పొలిటికల్ పార్టీస్ ఫండింగ్ అంతా కూడా నేను తీసుకొచ్చిందే ఈ తెహల్కా స్కామ్ తర్వాత. ఓటర్ రిజిస్ట్రేషన్ ఇంప్రూవ్మెంట్స్ కావచ్చు, పెట్రోల్ బంకుల్లో షార్ట్ డెలివరీని ఆపటం కావచ్చు, చాలా వాటిల్లో చాలా ప్రభావశీలమైన పాత్ర వహించాం. కానీ ఫండమెంటల్ చేంజ్కి పొలిటికల్ పార్టీ సిద్ధంగా లేవు. ఈ అనుభవం నాకు ప్రత్యేకంగా పాఠం నేర్పింది. కాబట్టి ఒక ఐదు పది పర్సెంట్ ఒక పది పర్సెంట్ ఓటు కనుక నిలకడగా ఈ మార్పు కోసం ఉంటే, ఇప్పుడు మీలాగా టెక్నాలజీ వస్తుంది, కొత్త ఎంప్లాయ్మెంట్ వస్తుంది, యువత కొంచెం ప్రపంచం చూస్తున్నారు, కొత్తగా మీడియా వచ్చింది దేశంలో. ఈ ఈ నేపథ్యంలో బహుశా ఒక పది పర్సెంట్ ఓటు కనుక ఉన్నాయని రుజువు చేయగలిగినట్టయితే పార్టీలన్నీ కదులుతాయని నమ్మకం వచ్చింది. ఆ ఐడియా కరెక్టే, కానీ పది పర్సెంట్ ఓటు లేదు అందులో మన ప్రాంతంలో లేదు. ఫ్రాంక్గా hyderabad సిటీలో నాకు ఎయిట్ ఎయిట్ టెన్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, కానీ గ్రామ ప్రాంతాల్లో ఒక పర్సెంటే ఓటు ఉన్నది. It's a fact. అది మారేది ప్రస్తుతానికి కనిపించట్లే నాకు. కానీ నిరాశ కలగల అనుభవం వచ్చింది. నేను అప్పటికిప్పటికీ రాజకీయం అంటే చాలా గౌరవం ఉన్నవాడిని, కానీ మరింత లోతు తెలిసింది.
రాజకీయంలో ఉన్న వాళ్ళకి నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు మీ గురించి అనిపిస్తుంది నాకు, హాయిగా అమెరికాలో ఉండి న్యూయార్క్లో మరి సంతోషంగా ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్న దేశంలో మరి టెక్నాలజీ రంగంలో ఎదుగుతున్న రంగంలో ఉండి ఇప్పుడు మీరందరూ చూసేవాళ్ళ KTR అనగానే ఏదో మంత్రి కనిపిస్తుంది, కానీ వ్యక్తిగతంగా నరకమే కదా.
<laughs>